జిల్లా అధ్యక్షుడు, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బి.కె పార్థసారథికి ఘన స్వాగతం. పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పెనుకొండ వై జంక్షన్ వద్ద నుండి జిల్లా టీడీపీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ.
నా జీవితంలో మర్చిపోని రోజు. కారణం మనందరం కూడా తెలుసు, మన నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలన్నీ తెలుసు. అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయాన్ని తీసుకుని కాకుండా పార్లమెంట్కి పోటీ చేయమని ఆదేశించడం, అదే క్రమంలోనే అనంతపూర్ పార్లమెంటుకి పోటీ చేయమని చెప్పడం, తర్వాత మా నాయకుడితో మాట్లాడి మా ప్రాంతం, నేను ఇక్కడ పనిచేసినటువంటి ప్రాంతం, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, రెండుసార్లు శాసనసభ్యుడిగా, కాబట్టి మా ప్రాంతాన్ని వదిలిపోలేని పరిస్థితి. మీరు కూడా ఆలోచన చేయండి. మాకు కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ, మీ ద్వారా రాజకీయ నేపథ్యం మాకు వచ్చింది. కానీ ఈ ప్రాంత ప్రజల అభిమానాన్ని చూరుకున్నటువంటి వ్యక్తి, ఈ ప్రజల యొక్క బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో నాకు నా పార్లమెంటు పరిధిలోనే, హిందూపూర్ పార్లమెంటు పరిధిలోనే మాకు అవకాశం ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ అదే క్రమంలోనే మన నాయకుడి పాదపద్మాలకు నమస్కరిస్తా ఉన్నా. కారణం ఏమంటే ఆయన కూడా తప్పకుండా మనం చెప్పినటువంటి విషయాన్ని ఆలోచన చేసి హిందూపూర్ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటాను. ఆయన నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకుంటాను. ఆయన అడుగుజాడలోనే నడుస్తాం. తెలుగుదేశం పార్టీ నేను ఆవిర్భావం నుండి దాదాపు 37 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు ఇంతింతై వట్టుడింతై అయినట్టు ఈరోజు ఒక స్థాయికి వచ్చారంటే తెలుగుదేశం పార్టీ ఆ ఘనత మన నాయకుడు నందమూరి తారక రామారావుతో మొదలుకొని, ఎన్టీ రామారావుతో మొదలుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఈరోజు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకి, పెనుగొండ నియోజకవర్గ ప్రజానీకానికి నా యొక్క పాద పద్మాలకు నమస్కరిస్తున్నా అందరికీ. ఎందుకోసమంటే ఎంతో ఆతృతతో మాకు అసెంబ్లీ పోయింది, కనీసం మాకు పార్లమెంట్ అభ్యర్థిగా రావాలి, మాతో పాలు పంచుకోవాలి, మీరు మేము మమేకమే పని చేద్దాం, భవిష్యత్తులో మీరందరూ కూడా ఆశీస్సులు ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం. నేను కూడా ఒకటే చెప్తున్నా, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఈరోజు అవకాశం ఇచ్చారు. ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా రేపు భవిష్యత్తులో కూడా గతంలో ఏ విధంగా